కాగుతున్నాయి కుంపటి మీద, అవి పొంగిపోతున్నాయి. పొంగిపోతుంటే మనకి ఏమనిపిస్తుందంటే పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఆయన ఏం దెబ్బలాడు, పని మనిషి ఆ టైంకి వెళ్ళకపోతే అంట్లు తోమదు, అదంటే పాలవాడు వెళ్ళకపోతే పాల ప్యాకెట్లు ఇవ్వడు, పేపర్ వాడు వస్తే నీళ్ళల్లో పడేస్తాడు. ఇవన్నీ ముందే చూసుకో, తర్వాత పూజ అసలు ఎప్పుడైనా అలా ఉండకూడదు. పూజకి నిర్ణీతమైన సమయం, ధ్యానానికి నిర్ణీతమైన మిగతా టైం మిగతా వాటికి పంచుకో. అది చెప్తోంది ఇక్కడ. ఏం చేసింది, దించేసిందండి. దించేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి కోపం వచ్చేసింది కృష్ణుడికి. కడుపారన్ చనుపాలు త్రవని సుతున్ కంజాక్షు పీఠంబుపై నిడి పొంగారడి పాలుడించుటకునయ్యగంగా తద్బాలుడెక్కుడు కోపంబున వాడి రాత దధిమత్కుంభంబు ఓగొట్టి పెంపడరన్ వెన్నదినే మిథ్యా సంకులద్భాష్పుడై. మా పోతన పద్యాలకి మీకేం అర్థం చెప్పక్కర్లేదు, మనం అందరం కలిసి చదివేసుకోవడమే. మిథ్యా సంకులద్భాష్పుడు, అబద్ధాలు ఏడుపు, దొంగ కొట్టిందా తిట్టిందా ఊరికనే ఏడుపు మొదలెట్టాడు. అయ్యేసరికి పోనే అయిపోయిందా, ఈవిడ తిరిగి చూసేసరికి కుండంతా బద్దలైపోయింది, వెన్నంతా జల్లుకుపోయింది, ఇల్లంతా జిడ్డు పెంకులని. చికాకు వచ్చింది ఆవిడికి. అసలు ఇన్నాళ్ళయి గోపికలు చెప్తున్నారు మీ వాడు గొప్ప అల్లరమ్మా తినేస్తున్నాడంటే నమ్మలేదండి ఈవిడ. ఏమిటో అలా అంటారు కానీ ఎన్నడు పొరుగిండ్ల త్రోవలు ఎరుగడు, మా పిల్లడికి అసలు పక్కింటి వాళ్ళ తోవ, మీ ఇల్లు అడ్రస్ తెలియదమ్మా వాడికి అంటూ ఉండేది. రామలారా, త్రిలోకాభిరామలారా, తల్లులారా, గుణవతీమ తల్లులారా, మా తల్లి కదూ మా అమ్మ కదూ అని వాళ్ళని బతిమాలకు పంపించేసేది, కానీ వీడిని దెబ్బలాడలేదు ఎప్పుడు. ఇప్పుడు ఆలోచించింది, అయ్యి బాబోయ్ నిజమేలా ఉంది వీళ్ళు చెప్పింది, అల్లరివాడేలా ఉంది. ఇప్పుడు తన దగ్గరికి వచ్చాక తెలిసింది. తెలిసి లాలనమున బహుదోషములోలిన్ ప్రాపించు తాడనోపాయమునన్ చాలా గుణంబులు కలుగును, ముద్దు చేస్తే పాడైపోతాడు పిల్లడు, ఒక్క దెబ్బ కొట్టవలసిందే, కొట్టేద్దాం అనుకుంది. అనుకుని ఒక చిన్న సెలకోలని ఇంత కర్ర, పెద్ద దెబ్బ తగలదండి అది పట్టుకుంది. ముద్దు అని చూస్తుంటే కానీ పాడైపోతాడేమో అని బెంగ వెళ్ళింది వెనకాత. వెళ్ళేసరికి మరొక ఇంట్లో రోలు తిరగవేసి ఎక్కి అక్కడ ఉన్న వెన్నను ఒక కోతిపాలు చేయుచున్న బాలుగని చూసేసరికి అమ్మ బాబాయ్ వీడు ఇలా చేస్తున్నాడన్నమాట అనుకుని హే కృష్ణ దిగు అంది. అనేసరికి గల్లుమని గజ్జల చప్పుడై ఎలాగ అక్కడి నుంచి గెంతేశాడు. పిల్లల్ని మీద ఎక్కాడు, ఎక్కిన వాడు అక్కడి నుంచి గెంతేశాడు. గెంతేసరికి చుట్టూ ఉన్న గోపికల గొప్ప సంతోషంగా ఉంది, ఇన్నాళ్ళకి వీడి సంగతి వాళ్ళ అమ్మకి తెలిసిపోయింది, ఇన్నాళ్ళు మన అల్లరి పెట్టింది ఆవిడ అనుకొని గజ్జలు గల్లని మ్రోయగా యోషిజ్జనములు నగా వాళ్ళంతా నవ్వుతున్నారు. తల్లియు పజ్జనసనుదేర అతడు పరువిడెనధిప పరిగెట్టి వెళ్ళిపోయాడు. వెళుతుంటే వెనకాతల పరిగెట్టింది ఈవిడ. ఆ పిల్లడండి లేక లేక పుట్టాడు యశోదమ్మకి, పెద్ద వయస్సు అయిపోయింది, ఆవిడికి శక్తి లేదు. ఆ పిల్లడా హుషారుగా పరిగెట్టేస్తాడు, అయినా ఇప్పుడే ఇంట్లో అంతా హడావిడయింది, ఆవిడ నలిగిపోయింది, పరిగెడుతోంది పాపం, అందటం లేదు.
ఆ వెనకాతలే వెళుతోంది. వెళుతుంటే స్తంభాధికములు తనకు అడ్డంబైన ఇట్టిట్టు సని పట్టనీని వాని. స్తంభం వస్తే ఇటు వెళ్తాడు, ఇటు వెళితే ఇటు వెళ్తాడు, ఎటు వస్తాడో తెలియదు. కాటుక నెరయంగా కన్నులు నులుముచు వెడలు కన్నీటితో వెగచువా అని కాటుక పెట్టింది వాళ్ళమ్మ. తెల్లవారికి అట్లా పెడితే కలవ పూలంత కన్నులు అవుతాయని ఇంకా లేవకముందే కళ్ళకి కాటుక పెట్టేసింది పాపం. ఆ పిల్లడు కాటుక నెరయంగా కళ్ళిలా నులుపుకుంటూ ధార కట్టించేస్తున్నాడు. అమ్మా మరెప్పుడూ చెయ్యనమ్మా, ఈ ఒక్కసారే అలా మాటి మాటికి చేస్తాను అనుకోకు, ఈ ఒక్కసారికి నన్ను క్షమించమ్మా అని దండాలు పెడుతున్నాడు. ఇంకా కొట్టలేదు తిట్టలేదు, ఇలా గడబడి అయిపోతుంది. అయిపోతుంటే అప్పుడు అంటుందండి ఒక్క మాట, ఇది మనం అనగాలి, అనగలగాలి. పట్టువడవండ్రు పట్టి పట్టుకొనన్ నాకుగాక పరులకు వశమే. దొరకవు దొరకవు అంటారయ్యా, నిన్ను పట్టుకోవడం నాకు కాక మరెవళ్ళకి సాధ్యం కనుక. ఈ ప్రేమ ఇక జీవులకు భగవంతుణ్ణి పట్టుకోవడం అంత తేలిక. ఏమంత ఇంకా అలా యోగాలు చేసే వాళ్ళకి కష్టం, కానీ ప్రేమించిన వాళ్ళకి అంత సులభంగా దొరుకుతాడు స్వామి. పట్టుకుంటుంది, పట్టుకుని కొడతానుంది కదండి ఇందాక, జాలి వేసేసింది. లేక లేక పుట్టాడు చక్కతనాల పిల్లడు, కొట్టకుండానే ఏడ్చేస్తున్నాడు, ఇంకా కొడితే ఇంకేమైనా ఉందా అనుకుంది. సో అని కొట్టద్దులే కట్టేద్దాం అనుకుంది. ఇది మనం చేయవలసినదిట. మన హృదయంలో స్వామిని బంధించగలగాలి, బంధించడానికి ప్రయత్నం జరగాలి. వచ్చింది తీసుకొచ్చింది, మనకి తెలుసు, రోలు తీసుకు ఆవిడ చాలా తెలివైందండి పాపం. తెలివితేటలు భగవంతుడి దగ్గర కొంచెం కష్టం, కానీ ఏంటంటే ముందు పిల్లల్ని రోటి దగ్గర పెట్టేసి ఇద్దరికి కలిపి ఒక కట్టు కట్టేస్తే జారి వెళ్ళిపోతాట. అందుకని ముందు బొజ్జకు కట్టి ఆ తాడు తీసుకెళ్ళి రోటికి కడితే స్థిరంగా ఉంటాడు అని బొజ్జకి తగ్గ తాళ్ళు వెతికింది. వెతికితే ప్రతి తాడు 2 అంగుళాలు తక్కువైందిట. ఇది మన ఎన్ని తాళ్ళు మళ్ళీ ఇప్పుడు 2 అంగుళాలు తక్కువైందా, మళ్ళీ ఇంత తాడు కట్టినా మళ్ళీ 2 అంగుళాలే తక్కువ అవుతుంది. ఇది ఏంటండి, ఇదేమిటిది, ఇన్ని తాళ్ళు 2 అంగుళాలు తక్కువ అవడం ఏమిటో అనుకోలేదు ఆవిడ పాపం. మళ్ళీ కడుతూనే ఉంది కడుతూనే ఉంది. అంటే 2 అంగుళాలు తక్కువ అవడం అంటే ఏమిటిట, మనం భగవంతుణ్ణి ప్రేమ బంధంతో మన హృదయంలో బంధించాలని ప్రయత్నించినప్పుడు మనకి అహంకార మమకారాలు కానీ ఉంటే అవి 2 2 అంగుళాలు తక్కువ అవుతాయి. అది ఎప్పుడు పోతుంది? నేను కట్టగలను కృష్ణుణ్ణి ఉండాలి. ఎలా ఉండాలి? ప్రేమైక హృదయంతో నా స్వామి నావాడు అనే ఆర్తి ఉండాలి అంతవరకు. కానీ సర్వేశ్వరుడు నాకెందుకు లొంగడు, నేను నా జ్ఞానముతో నా అనుష్ఠానముతో నా ధ్యానముతో నేను భగవంతుడిని లొంగించేసుకోగలనంటే లొంగడండి ఆయన. ఆయన అనుగ్రహం మాత్రమే రక్షణ. కొసకి ఎలా లొంగాడు? ఈవిని చూశాడండి. ఈవిడ పాపం ఈ రోజు ఏ రోజు ఏ ముహూర్తాన లేచిందో తల్లి, నా డైరీలో ఒక పేజీ అని యద్దనపూడి సులోచనారాణి ఒక కథ రాసింది లేండి. అలాగే ఆవిడ డైరీలో గొప్ప పేజీ ఈరోజు. పొద్దుట లేచింది, అప్పటి నుంచి కుండ బదలు కొట్టేశాడు, వెనక పరిగెట్టింది, ఇప్పటికి ఇల్లంతా కంగాళీగా ఉంది, ఏ పని అవ్వలేదు. ఒడల చెమటలగయ ఉత్తరీయము జార వీడియున్న కురులు విరులు జార కట్టరాని తన్ను కట్టెదనని చింత కట్టుకొనిన తల్లి కరుణ చూచి జాలి వేసేసిందిట. అయ్యో పాపం అమ్మ చెమటలు పట్టేస్తున్నాయి, కొంగు జారిపోతోంది, పూలన్నీ జల్లుకుపోతున్నాయి, పాపం నన్ను కట్టేద్దాం అనుకుంది, పోన్లే కట్టించేసుకుందాం. ఇది అంటే మన శ్రమ వల్ల. ఇప్పుడు ప్రదర్శనలు చేసేస్తూ ఉంటారు కొందరు, కోవిల్ చుట్టూ ఇన్నిసార్లు తిరిగిస్తే ఆయనకేమిటి సరదా? ఆయనకి సరదా కాదు, నువ్వు అంతకన్నా ఎలా తెలియచేస్తావు నీ ప్రేమని, నీకున్న ఆరాధన నువ్వు ఎలా తెలియచేస్తావు? నా శరీరాన్ని ఇలా శ్రమ పెట్టుకుంటున్నాను స్వామి నీకోసం, అది ఆయన గ్రహిస్తాడు. అందుకని ఇప్పుడు అమ్మ అలసట చూశాడు, గుర్తించాడు, సరే కట్టుకోనిలే పాపం కట్టించేసుకుందామని కట్టేసిందండి. కట్టేసి ఇప్పుడు అంటుంది, కృష్ణ చూసా నువ్వు గట్టిగా ఏడవడానికి వీల్లేదు, ఏడుపు వస్తుంది పాపం, కట్టేస్తే ఏడవడా, ఏడవడం కూడా వీల్లేదందిట. తమిళ సంప్రదాయంలో చెప్తారు, నోరు మొయ్యి అనాలి, నోరు మొయ్యి కూడా అనక్కర్లేదు, అంత భయం పిల్లడికి. నోరు అందిట, వాయ్ వాయ్ అంది అనేసరికి ఇలా మూసేసుకున్నాడు. మూసేసుకుంటే పైకి ఏడుపు రాకూడదు కదండి, బొజ్జులా కదిలిపోతుందిట. కదిలిపోతూ ఉంటే పాపం అలాగా ఆ రోల్ ఎలా ఉందో బాబు కూడా అలాగే అచేతనంలాగా ఉన్నాడు అని ఈ సన్నివేశాన్ని తలుచుకొని, ఆహా పరాస్య శక్తి వివిధైవ శ్రూయతే అని ఆ పరుని శక్తి వేదం కూడా చెప్పలేకపోయింది, అలాంటి స్వామిని ఒక అబల ఒక గొల్లెత కట్టేసిందే అని నమ్మాళ్వార్ 6 నెలలు మూర్ఛపోయారు ఈ సన్నివేశాన్ని చూసి. అబ్బబ్బా ఏమి ప్రేమ, ఏమి వాత్సల్యం, ఆశ్రితులంటే నీకేమి ఇష్టమయ్యా అని పరవశించిపోతారు. ఇలాగా కట్టేసింది అమ్మ అని. ఇప్పుడు దీనిలో మనకేం తెలుస్తుందంటే, మొదట దేవకి దగ్గర జ్ఞానం, యశోదమ్మ దగ్గర భక్తి, ఆ ముందర కర్మాచరణ, కర్మాచరణ భక్తిగా పర్యవసించాలి. అక్కడ ఆగిపోయింది, ఆవిడ మజ్జిగ తిప్పడం ఆగిపోయింది, కృష్ణుడి వెంట పరుగులెట్టే స్థితి వచ్చింది. తర్వాత మనసులో బంధించాలి. మనసులో బంధించాలంటే నీ శక్తి చాలదు, నీ భక్తి చాలదు, నీ జ్ఞానం చాలదు, కేవలం భగవద్ అనుగ్రహం మాత్రమే ఉండాలి. అదే శరణాగతి. శరణాగతి అంటే ఇప్పుడు ఒడల చెమటలడయ ఉత్తరీయం జారా అన్న స్థితి, అంటే మనం ఏమీ చేయలేని స్థితి, భగవంతుడే రక్షకుడనే స్థితి. అది కలిగిన నాడు ఆయన మనకు వశమైపోతాడు. అప్పుడు లొంగిపోయిన తర్వాత ఎలా ఉంటుంది స్థితి అంటే, చిక్కడు సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తబ్జములన్ చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు తల్లి చేతన్ రోలన్ అంటాడు. ఆ ముందర అసలైన పద్యం మర్చిపోయినాను అమ్మ బాబోయ్, కొంపలు అంటుకుపోను, ఇది ఈ పద్యం చెప్పకపోతే నేను ఉండలేను. ఆ కట్టే ముందర తాడు తెచ్చింది అమ్మ కడుతోంది కదా, కట్టబడ్డం లేదు, అందడం లేదు. అప్పుడు మన పోతనండి అక్కడ నించుంటాడు. కథ జరుగుతుంటే కథ వరసగా ఆ పాత్రలు ఏమిటి మాట్లాడా చెప్పి ఉండలేడు, తన మధ్యలో ఇంటర్ఫీర్ అయిపోతాడు, ఆనందం వచ్చేస్తుంది. చూసారా కట్టాలనుకుందా, కట్టబడ్డం లేదా, ఎంచేత అంటే ఆయన బొజ్జ ఎలాంటిదండి, ముజ్జగంబులు లోన కలిగిన బొజ్జ సొగసుకు మంగళమని మా లక్ష్మణయతీంద్రులు చెప్పినట్టుగా ఆ బొజ్జ తజ్జనని లోగిటంగల రజ్జు పరంపరల తెచ్చి సుతుగట్టన్ వాళ్ళ అమ్మ తజ్జనని అంటే వాళ్ళ అమ్మ ఇంట్లో ఉన్న తాళ్ళన్నీ తెచ్చి కట్టినా బొజ్జ తిరిగి రాదయ్యను. జగజ్జాలములున్న బొజ్జ కట్టన్వశమే, మూడు లోకాలు ఉన్న బొజ్జ కట్టగలదా అంటాడు. అక్కడ ఆ బొజ్జ అన్న పదప్రయోగం ఇలా పాలు మీగడలు తిని మిసిమి తేరి ముద్దులు మూట కట్టే ఆ పసివాడి బొజ్జ, అక్కడ బొజ్జ అన్న పదం కాకుండా ఉదరము ఏదో ఇలా ఏదైనా వేసాడన్న బాబా భయం వేసేస్తుంది. బొజ్జ మా పోతనే వేయగలడండి, మరి ఎవరికి అక్కడ బొజ్జ పడదు. ఆ బొజ్జ తిరిగి రాదయ్యనే అంటాడు. అలాగా ఆ స్వామిని వశం చేసుకున్న యశోదమ్మ కర్మ, భక్తి, ప్రపత్తి, శరణాగతి అనే మూడు భగవద్గీతలో చెప్పబడిన వాటికి ప్రతీకగా సాగుతుంది. ఇంకా రేపు మనకి వ్రజలీలలు, బృందావన లీలలు, మథురా లీలలు అని మూడు విభాగాలు చేస్తారు. మూడు విభాగాల్లో వ్రజలీలల్లో ఇదొకటి. ఇంకా అసలు పూతన మోక్షం ఒకసారి చెప్పుకొని రేపు తర్వాత సరే మరి టైము లేదు కదా, గోపికల దగ్గరికి వెళ్ళి ఒకసారి నమస్కారం చేసి ఆ గోపిక పాదధూళి తల మీద తాలుస్తే చాలు భక్తి కలుగుతుంది అంటారు. అటువంటి సన్నివేశం ఇదేంటంటే దశమస్కంధానికే ఒక నెల రోజులు ఉండాలో ఏమో అనిపిస్తుంది. అంత అందమైన సన్నివేశాలు, అంత అందమైన ఘట్టాలు. ఆ కృష్ణుడు ఆ బకాసురుణ్ణి చంపుతాడండి, చచ్చు బకాసురుడు. నిజానికి బకాసురుడు అంటే చిన్న పక్షి కదండి. ఆ పక్షిని చంపడం పెద్ద వింత ఏంటి? ఆ పక్షిని చంపినప్పుడు మన వాళ్ళు భావిస్తారు అది కొంగ. కొంగ అంటే ఎలా ఉంటుంది, నీటి దగ్గర చాప వచ్చేదాకా అలా చూస్తుంది, ఎలా టక్కున అది వచ్చింది, దానికి తగిన వచ్చిందా తీస్తుంది. బకధ్యానం అంటూ ఉంటారు. ఆ బకధ్యానం చేసినట్టుగా ఇది కూడా ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తమై, అన్ని పనులు మానేసి ఏకాగ్రచిత్తమై భగవంతుడి మీదే మనసు నిలిపిన యోగిలా ఉందంటాడు. అక్కడ పోలిక చెప్తాడు పోతన బకుడికి. అక్కడ చెప్తారు మనకి దంభం అనేది ప్రమాదకరం. మనకి ఎంత భక్తి ఉంటే అంత, ఎంత మనకి మనస్సులో ఆర్ద్రత ఉంటే అంత ప్రదర్శిద్దాం, ఉన్నదానికన్నా ఎక్కువ నటిస్తే ప్రమాదం. ఆ దంభం కూడా ఆయనే పోగొట్టాలి. దంభాన్ని పోగొట్టేవాడు కూడా మరొకడు కాడు. కానీ ఇలా భగవంతుని మీద మనకి రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్తాడు. ఒక దొంగ ఒకళ్ళ ఇంట్లో దొంగతనం చేద్దామని పెరట్లోకి వెళితే అక్కడ వాడు ఉండగా తెల్లవారిపోతుంది, ఆవిడ చప్పుడైంది. అమ్మో వచ్చేస్తారేమో అని అక్కడ ఎక్కడో పడేశారు ఎప్పటిదో తులసి పూసల మాల ఉంటే అది ముడి పెట్టుకో కూర్చొని జపం చేసుకుంటున్నట్టు కూర్చుని అలా చిత కొట్టేస్తారని వచ్చేస్తే అందరూ తెల్లారిపోయింది, చూశారు, లైట్లు వేశారు, కనపడ్డాడు, వచ్చారు. వచ్చి అమ్మ బాబోయ్ ముని వెలిసాడు, మన పెరట్లో ముని వెలిశాడు అయ్యి బాబాయ్ అనేసి అందరూ దండాలు పెట్టుకోవడం మొదలుపెట్టారట. పెట్టుకుని అందరూ పళ్ళు తెచ్చిచ్చిన వాళ్ళు, కాయలు తెచ్చిచ్చిన వాళ్ళు, పూలదండలు వేసిన వాళ్ళు ఇలా చేస్తున్నారట. చేస్తూ ఉంటే అప్పుడు అనుకున్నట, నేను నటిస్తేనే ఇంత బాగుంది కదా, నిజంగా భక్తుడినైతే ఇంకెంత లాభం ఉంటుందో. అలాగా ముందర దంభంలో ప్రాక్టీస్ చేసినా కొంత నయమే, మనం భక్తి అలవాటు చేసుకుందామని కాస్త కృష్ణ కృష్ణ అనడం అలవాటు చేసుకొని మనస్సుని కొంత లగింప చేయడానికి ప్రయత్నం చేస్తే మొదట అది కొంత నటన అవ్వచ్చు, నిజంగా మనసంతా అంటకపోవచ్చు, కానీ చివరికి అది కూడా సక్సెస్ అవుతుందేమో. బకాసురుడు కూడా భగవంతుల్లోనే చేరిపోయాడు కదా, అటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది అంటారు. ఇలాగ ప్రతి లీల, బాల లీలలు, బ్రహ్మలీలలని కృష్ణుడి యొక్క బాల్యం అంతా కూడా ఆయన చిలిపిగా విహరించిన ప్రతి ఘట్టము కూడా మనలో ఒక చైతన్యాన్ని కలిగించటానికి, మనను తనకి దగ్గరికి చేర్చుకుందుకి చేసిన ప్రయత్నాలే అని చెప్తారు. అలాంటి కృష్ణ అవతారంలో ఇంకా రేపు మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. ఎల్లుండి టైం ఉండదు, ఎల్లుండి రుక్మిణీ కళ్యాణాన్ని స్పృశించి పూర్తి చేసుకుందాం. ఇంకా ఎల్లుండి నాన్నగారి సంస్మరణ సభ మనకి ధూర్జటి అంటాడు. అయవారై చరించవచ్చు, గురువులు ఎలా ఉండాలో చెప్తారు, గురువులు ఎలా ఉంటారో చెప్తారు. మా నాన్నగారిని విశాఖే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ మంది గురువుగా భావించారు. అప్పలాచల్ గారండి, మరి మా గురువుగారండి అంటారు. ఏమిటి గురువుగారు మీకు ఏమైనా ఉపదేశం చేశారా? ఏ ఉపదేశాలు చేయలేదు ఆయన, ఎవరికో కొంతమందికి చేశారు. కానీ ఎక్కువగా ఈ ఉపన్యాసాల చేత ప్రభావితుల వాళ్ళు ఆయన వాళ్ళందరూ వారిని గురువుగానే భావించారు. అయితే ఆ గురువులు ఎలా ఉంటారో చెప్తాడు మన ధూర్జటి. అయవారై చరింపవచ్చు, తన పాదాంభోజ తీర్థంబునన్ దయతో కొమ్మనవచ్చు. నా శ్రీపాదీర్థం పుచ్చుకోండి, నా కాళ్ళు కడిగి పుచ్చుకోండి, నేను పెద్ద గురువు గారిని అనొచ్చుట. తన పాదాంభోజ తీర్థంబునన్ దయతో కొమ్మనవచ్చు. శిష్యుని అర్ధప్రాణమానాదులన్నీ నా సొత్తు అనవచ్చు. నీవంతా నావేనయ్యా, నా శిష్యుడివి కదా, నీదంతా నాదే అంటారట. ఇలాంటి గురువులు ఉంటారు. కానీ తండ్రి ఆ నిష్క్రియతన్ ఈ మిగతా విషయాలకు సంబంధించి సిరులను నిందించి ఈ ఐశ్వర్యం మీద వ్యామోహం లేకుండా నిన్ను మనసులో ధ్యానించేవాడు ఎక్కడయ్యా ఉంటాడు అని మా నాన్నగారు దానికి ఉదాహరణ భాస్కరమూర్తి ఈ రామాయణ మహాయజ్ఞ కమిటీ అందించిన 70,000 రూపాయలు అనుకుంటా, 60 స్టేజ్ మీదే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసి సిరులను నిందించినటువంటిది. ఆత్మనిష్క్రియత ఉన్నవారు, భగవద్ధ్యానమే జీవిత పరమార్థంగా బతికిన వారు, అలాంటి వారిని ఎప్పుడూ మనస్సులో ఉంటారు. కానీ బహిరంగ సంవత్సరానికి ఒకసారి సంస్మరించుకోవడం మన ధర్మంగా భావిస్తాం కనుక మనం ఎల్లుండి ఆ సంస్మరణ సభ చేసుకుంటున్నాం. ఆ రోజు కొంచెం కష్టమైనా కొద్దిగా లేట్ అయినా అందరూ వచ్చి పరిపూర్ణంగా అంటే ఆ సన్మాన గ్రహించేటటువంటి వ్యక్తికి మన ఆనందాన్ని వ్యక్తం చేసి అప్పలాచార్య స్వామి వారంటే మాకు ఇంత గౌరవం ఉంది సుమా అని మనం రుజువు చేసుకుందాం. ఎల్లుండి ఆ కార్యక్రమం పూర్తి చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
నిన్న మనం యశోదమ్మని చూసాం, యశోదమ్మ దగ్గర ఉన్న గోపాలకృష్ణుడిని చూసాం. ఇప్పుడు అయితే మనం కూడా కాస్త ప్రయత్నిస్తే యశోదమ్మలం అయిపోగలమేమో అని చిన్న ఆశ పుట్టింది. ఏం చేసింది ఆవిడ? మనలాగే ఇంట్లో పనులన్నీ చేసుకుంటోంది, ఏ పని మానలేదు. చేసుకుంటూ చేసుకుంటూ కృష్ణుని అంకించి పాడేటి పాట వలన తరువులిగురొత్త పెరిగింది తరువజొచ్చే అని ఆ కృష్ణ నామస్మరణంతో, కృష్ణ ధ్యానంతో, కృష్ణుడికి వెన్న తీయాలి అనే తపనతో చేసినట్టే మనం కూడా మన నిత్య కైంకర్య, మనం నిత్యం చేసుకునే పనులన్నీ భగవన్నామస్మరణతో, భగవద్భావనతో చేసుకుంటే మనము యశోదమ్మలమేమో అని అనిపించింది. అయితే ఏమిటో అంత ప్రీతిపూరితమైన మనస్సు మనకు ఉండద్దా? అంత మెత్తగా బాబు అంటే అంత బలమాలిన ప్రేమ ఉండద్దా? అది ఎక్కడ లభిస్తుంది కనుక ఉండలేమేమో. పోన్లేండి, యశోదమ్మలం కాకపోతే పోయాం, పూతనైనా పర్వాలేదు అని తెలుస్తోంది ఈరోజు. మన కృష్ణుడికి ముగ్గురు తల్లులు, దేవకి యశోదే కాక పూతన కూడా చనుపాలు ఇచ్చిన తల్లి కదా. ఈ తల్లి వైనం కొంచెం తెలుసుకుందాం. మనకి ఆ రోజు యోగమాయని అంతం చేసినప్పుడు, అంతం చేద్దాం అనుకున్నప్పుడు మీదకెగిరిపోతూ నా సరసన పుట్టి ఒక చోట పెరుగుతున్నాడు సుమా అని చెప్పేసి వెళ్ళిపోయింది కదా. ఎక్కడ ఎక్కడున్నాడో తెలీదు, కానీ వయస్సు తెలుసు. అంటే యోగమాయ వయస్సు, ఆ పిల్ల ఎప్పుడు పుట్టిందో అప్పుడే పుట్టాడు, నా సరసన పుట్టి అన్నది కనుక. అంటే ఇంత ఈ 3 నెలల వయస్సు పిల్లడు అని తెలుసు, ఎక్కడ ఉంటాడో తెలియదు. అందుకోసం చూసారు నక్సలైట్లు వాళ్ళు ఒక బస్సులో ఎవరైనా వాళ్ళకి కావలసిన వాడు ఉంటే మొత్తం బస్సు కాల్చేస్తారు. ఇంతమంది చచ్చిపోయినా వాళ్ళకేం ఇబ్బంది లేదు, వాడు చచ్చిపోతే చాలు, వాళ్ళ ధ్యేయం అంతే, హింసా ప్రవృత్తి కదా. అలాగే మన కంసుడు సరే ఈ బాబు ఎక్కడున్నాడో తెలియదు కనుక ఈ వయస్సు పిల్లలు ఎక్కడుంటే అక్కడ చంపేయి అని పంపించాడు పూతనని. అండ్ అలా మొదలుపెట్టింది. ఊరంతా తిరిగింది, అన్ని ఊళ్ళో తిరిగింది, ఎక్కడెక్కడ చిన్నపిల్లలు ఉంటే ఆ పిల్లలందరికీ పాలు చంపేసింది. పాపం ఎందరు చనిపోయారో మన కృష్ణుడి వరకు వచ్చే వరకు. ఎప్పుడైతే పూతన చనిపోయిందో అప్పుడు అమ్మ వీడు మన లక్ష్యం, ఇక పూతన చంపేసాడంటే వీడే ఎవడో మన దేవ కొడుకు అయ్యి ఉంటాడు అని అక్కడి నుంచి కృష్ణుడి మీదకే పంపించాడు. కానీ మొదట మాత్రం అందరినీ చంపుకుంటూ వెళ్ళిందండి. వెళితే అయితే అందమైన స్త్రీకి ఉండవలసిన లక్షణాలన్నీ వాళ్ళు మాయా వేషధారులు కనుక అలా చక్కటి రూపం ధరించేసి వచ్చేసింది వేపల్లె. వచ్చేసి ఏమిటి ఆవిడ ధ్యేయం? పిల్లల్ని చంపడం కదా. అలా వస్తోంది. వస్తూ ఉంటే ఊళ్ళో వాళ్ళందరూ చూసి, అయ్య బాబోయ్ ఈవిడ లక్ష్మీదేవండి, లేకపోతే ఇంత చక్కగా ఉంటుందా? సిరిమమ్మును అతుకంగా తూచుకొడకై శృంగార వేషంబుతో అరుదే నోపు నటచ్చు, గోపికల్ జిఫ్ఫల్ రాక అయ్యా ఆ ప్రయోగం చూడండి, పోతన జిఫ్ఫలు రాక అంటాడు. అంటే ఏం మరి నోట మాట రాలేదు, అలా ఉండిపోయినారనమాట. అలా ఫోజులో అలా ఉండిపోయారు. ఆవిడని చూస్తుంటే అంత చక్కదనం, అంత వయ్యారి నడక అలా వస్తుంది ఆ పూతన వస్తుంది. అందరూ పొంగిపోతున్నారు. ఇంతట్లో నందుడి ఇంట్లోంచి బాలు నినాదం వినిపించింది. పిల్లాడు ఏడుపు. వెళ్ళింది లోపలికి. వెళ్ళేసరికి అక్కడ ఎలా ఉన్నట్టో తెలుసా? నివురు గప్పిన నిప్పులా ఉన్నట్ట. నివురు గప్పిన నిప్పు అంటే ఇప్పుడు మనకి గ్యాస్ స్టవ్లు తెలియదు, బొగ్గులతో వండుకున్నప్పుడు పైన ఒక తెల్లటి పొర వేసిస్తుంది కొంతసేపు అయితే, అప్పుడు నిప్పు కనపడదు, ఉండదు, వేలు పెట్టాలి చురుకుమంటుంది. అలా ఉన్నట్ట. పసివాడు బుల్లిబాబు ముద్దుగా పడుకున్నాడు, బూరి బుగ్గలు, అందమైన ముఖం చూస్తుంటే చాలా ముద్దుగా ఉన్నాడు. కానీ వచ్చేసరికల్లా బాబాయ్ తెలియాలి, ఎత్తుకుంటే తెలియాలి. అప్పుడు వచ్చింది, వచ్చి తీస్తోంది బాబుని. తీస్తూ ఉంటే పాప లోపల నుంచి యశోదమ్మ పరిగెట్టుకొచ్చింది. పరిగెట్టుకొచ్చి ఆవిడకి ఈ రాక్షసని ఏదో అన్నీ తెలియవండి పాపం, కానీ ఎవళ్ళు ముట్టుకున్నా ఈ చక్కనాల పిల్లడికి ఏ దృష్టి దోషం తగిలిపోతుందో ఆవిడికి బెంగ, వెర్రి ప్రేమ ఆవిడికి. అందుకని బాబాయ్ వద్దమ్మా వనిత, ముట్టకుమ్మా, చన్ను గుడపన్ వల్దమ్మా, మా పట్టి చన్ను వల్లడు అంటుంది. అన్ని ముట్టుకోకు, మా వాడి కొత్త, ఎవరెత్తుకున్నా ఏడుస్తాడు, ముట్టుకోకమ్మా, నువ్వు వద్దు, నువ్వు పాలివ్వద్దు అంటే ఏడుస్తాడంటే ఎడవాలి కదా. అబ్బే ఆ అబ్బాయి కాస్త ఆవిడ మెడలో చెయ్యి వేసేసి ఎంతో ప్రేమగా అసలు తల్లి దగ్గర కన్నా చక్కగా మారాములు పోతున్నాడు. పోతూ ఉంటే మరి కాస్త ఆవిడ వీడిని వదలటం లేదు, వీడు ఆవిడని వదలటం లేదు, ఏం చేయగలదు యశోదమ్మ పాపం. సరే పాలు ఇచ్చింది. ఈ పాలు ఇచ్చినప్పుడు లక్ష్మణ యతీంద్రులని ఒక భావుకులు ఆయన చెప్తారు, ఆ పిల్లడిని చూడగానేంట, ఆ పిల్లడిని ఎత్తుకోగానేంట ఇంతవరకు లేనటువంటి ఒక దైవీ భావం ఆవిడలో కలిగిపోయిందిట. ఇంతసేపు రాక్షసి ఆసురభావంతో వచ్చింది, కానీ ఇప్పుడు ఆ భావం ఎత్తుకునేసరికి ఒక దైవీ భావం కలిగిపోయిందిట ఆవిడకి. కలిగిపోయి అంటుంది, ఈ నిన్న పొలయింపవచ్చి తిని రాశీభూత సౌందర్యమా, అబ్బా అందమంతా పోకపోసేసినట్టున్నావయ్యా, నిన్న చంపేద్దామని నేను వచ్చాను, నువ్వేం చేస్తున్నావు? నాలాంటి దుర్మార్గురానికి మోక్షమిద్దామని వస్తున్నావా తండ్రి? ఈ నన్నా ఎలయించి ఎలితివి పుంజీభూత కారుణ్యమా, కారుణ్యమంతా ఒక చోట పోకపోసినట్టున్నావయ్యా నువ్వు, అలాంటి వాడివి కనుక నన్ను నువ్వు కాపాడుతున్నావు, నేను నిన్ను చంపేద్దామని వచ్చానా? ఎంత పాపాత్మురాలు. ఆఖరి మరణ సమయంలో ఆవిడలో పశ్చాత్తాపం కలిగింది, ఒక దైవీ భావన కలిగింది అని భావిస్తారు మన ముత్తివి లక్ష్మణదాస్ గారు అని. పూర్వం అంటే లక్ష్మణ యతీంద్రులయ్యారు వారు. అలాగా ఈ తల్లి సరే పరమపదించేసింది ఆయన చేతిలో తెలుసు మనకి. చనిపోతే అంట ఇప్పుడు చూడాలి, చనిపోయిన తర్వాత సహజ రూపం వచ్చేస్తుంది రాక్షసులకి. ముందర ఎన్ని వేషాలు వేసినా చచ్చిపోయిన తర్వాత సహజమైన రూపం వచ్చేస్తుంది. మన ప్రకృతిలో ఉండే చెడు కూడా అంతేనండి. ఇప్పుడు చూడండి, గులాబ్ జాములు అవి చక్కగా కలర్ వేసి పాకల్లో వేసి తేలుతూ ఉంటే ఎంత బాగుంటాయండి చక్కగా. అవి పొరపాటుగా గిన్నెలో ఉండిపోయి మర్చిపోయినాం అనుకోండి 3 రోజులు, తర్వాత మూత తీసి చూడండి వాటి రూపం ఎలా ఉంటుందో, ఎంత భయంకరంగా, ఎంత అసహ్యంగా, దుర్వాసన అలాగా ఏదైనా సరే ప్రకృతి అంతా కూడా పైకి బాగుంటుంది, కానీ తరచి చూస్తే అలా ఉన్నదంతా దోషమే. ఇప్పుడు అలాగే చచ్చిపోతే వికారమైన రూపు, ఇందాక ఎంత చక్కటి రూపు అక్కడ వర్ణిస్తాడు పోతన, అయ్యో బాబోయ్ ఎంత అసహ్యంగా ఉందో. అయితే షట్క్రోశ దీర్ఘం వై అంటాడు, 6 క్రోశముల దూరం నుగ్గు నుగ్గు అయిపోయింది. భూమి మీద ఉన్న చెట్లన్నీ అన్ని ఇళ్ళు వాకళ్ళు అన్ని గుండైపోయినాయి, అంత దూరం పడిపోయింది. ఒక క్రోస్ అంటే 8 మైళ్ళు అనేవారు. ఇప్పుడు మైళ్ళు కూడా తెలియవు కదా కిలోమీటర్లలో, మరి నాకు లెక్క తెలియదు కానీ 6 6 8 అన్ని మైళ్ళు దూరం. అంటే మొత్తం ఊరంతా ఇంచుమించు మన లలితానగరం అంతా ఆక్రమించేసి ఉంటుంది. అంత దూరం పడిపోయింది, నుగ్గు నుగ్గు అయిపోయినాయి అన్నీ కూడా. అప్పుడు ఎలాగ దహనం చేయడం? ఇంత చిన్న ఇంత శరీరం అయితే తీసుకెళ్ళి దహనం చేస్తాం, అంత శరీరాన్ని ఎలా దహనం చేస్తారు? అప్పుడు పెద్ద పెద్ద ముక్కలు చేశారు, అన్ని చిన్న చిన్న కత్తులు కటార్లు తెచ్చి ముక్కలు చేశారు, అంతా పోకపోసారు, దహనం చేశారు. చేస్తే మామూలుగా ఉన్న శవం కాలితే కంపు కొడుతుంది, అలాంటిది ఇంత పాప చింతనతో ఉన్నది చచ్చిపోయిన తర్వాత ఎంతసేపు పట్టిందో ఇవన్నీ నరకడాలు, పోగులు పెట్టడాలు, ఇంత అవ్వాలి, ఈ పాటికి దుర్గంధం కొట్టాలి కదండి. కానీ దహనం అవుతుంటే పొగిలి పొగిలి కాలు మగువ దేహంబున అగరు పరిమళముల పొగలు వెడలే. పొగిలి పొగిలి కాలు మగువ దేహంబున అంటే ఉండి ఉడిగి ఉండి ఉడిగి ఒక్కొక్క పొగ వస్తూ ఉంటే ఆ పొగ అంతా కూడా ఊదవత్తులు పెట్టుకున్నట్టు వాసన వచ్చేస్తుంది. అగరు పరిమళముల పొగలు వెడలే. ఎందుచేత? కల్మషములన్నీ శ్రీహరి ముఖమున త్రావబడుట చేసి, ఆ కల్మషాలన్నీ ఆయన తాగేసాడండి శ్రీహరి, ఆవిడలో మరి మిగలలేదు. అంచేత ఆవిడ కాస్త పవిత్రమైపోయింది. ఆవిడ రస స్వరూపుని చేత స్వీకరింపబడి ఆవిడ రసవత్ పదార్థం అయిపోయింది. అంతోటి ఏకంగా ఆవిడ నుంచి ఒక సుగంధాలు ఊరంతా వ్యాపించేసేయి అని అంటాడు. అది మనకి దీన్ని చూసి మనం శ్రీకృష్ణుడి అవతారం మన కోసం. ఆయన కేవలంగా ఆధ్యాత్మికంగా వెనకబడి యోగ సాధన చేయలేక, తపస్సు చేయలేక, ధ్యానము చేయలేక కేవలంగా భగవానుని అనుగ్రహం చేత మాత్రమే తరింపగలిగినటువంటి మనలాంటి సామాన్యుల కోసం ఎత్తిన అవతారం కృష్ణ అవతారం. అడుగడుగునా అడుగడుగునా చూపిస్తూ ఉంటాడు విశ్వరూపాలు, అడుగడుగునా చెప్తూ ఉంటాడు తేలికైన ఉపాయాలు, ప్రతి లీలలోనూ చూపిస్తూ ఉంటాడు మీరు ఎలా తరిస్తారు ఎలా తరిస్తారు అనేది. ఇప్పుడు ఏం తెలుస్తోంది మన పూతన వల్ల అంటే, ఇచ్చినది విషమే అయినా ముందర అల్లా ఊరందరు పిల్లల్ని చంపిన దగ్గర నుంచి కూడా ఈవిడేమనుకుంటోంది, కృష్ణుడికి పాలు ఇవ్వాలి అంటే నా దేవ కొడుక్కి పాలు ఇవ్వాలి, దేవకి నందనుడిని అంతం చేయాలి. ఏదైనా మొత్తం మీద పాలు ఇవ్వడం దేవ కొడుక్కి కదా, కృష్ణుడికి ఇవ్వాలనే పాలనుకుని తప్ప ఎవరికిచ్చినా వాడు ధ్యేయం కాదు, వాడు లక్ష్యం కాదు. ఎంతమంది పిల్లలకి ఇచ్చింది అనుకోండి, ఇచ్చినప్పుడల్లా కృష్ణుడికి ఇస్తున్నానేమో కృష్ణుడికి ఇస్తున్నానేమో అనే భావన. అలాగే మన మనస్సు ఆ పూతన విషము ఎలాంటిదో మన మనస్సు అలాంటిది. అంటే ఎందువల్లంటే విషం అంటే అచ్చమైన విషం అవునో కాదో కానీ విష సమ్మిశ్రితమైనది. మనకి మనస్సులో పవిత్రమైన భావాలు కొన్ని ఉన్నా కొన్ని అపవిత్రమైన భావాలు చేరిపోతూ ఉంటాయి. మనస్సు చంచలం కదా, చంచలం హి మనః కృష్ణ అని అర్జునుడంత వాడు బాధపడ్డాడంటే మన సంగతి చెప్పాలా? ఎంచేత ఈ మనస్సులో చెడు కలిసిపోతుంది. అమృతంలో ఒక్క విషబిందువు వేసినా అంతా విషమైపోయినట్టుగా మన మనస్సు అంతా విషమైపోతుంది. మరి ఈ విషము అంటే విషయము అన్నా విషము అన్నా ఇంచుమించు ఒకే రకమైన బుద్ధి, ఒకే రకమైనటువంటి ప్రవృత్తి గలవి కనుక విషయములంటే ఏంటి? కంటితో చూసేవి, చెవితో వినేవి, ఇంద్రియాలన్నిటితోటి మనం స్వీకరించే ఇతర విషయములన్నీ మన మనస్సులో అలా మేట వేసుకుని ఉంటాయి. ఎన్నాళ్ళైనా మనం చెప్తాడు పాపం భగవద్గీతలో, విషయాహ వినివర్తంతే నిరాహారస్య దేహినః. ఈ మనము విషయములు మన నుంచి మళ్ళీపోతాయి. అంటే మనం ఏదో సినిమా చూడొద్దు అనుకున్నాం అనుకోండి, సినిమా చూడం. అన్నం తినొద్దు అనుకున్నాం, పట్టుదలగా మానేస్తాం అనుకోండి ఏకాదశి నాడు. ఇలాగ విషయాహ వినివర్తంతే నిరాహారస్య దేహినః, దానిని స్వీకరించని వాడి నుంచి అవి తొలగిపోతాయి. కానీ పాపం రసవర్జం, ఆ రసం మిగిలిపోతుంది అండి, దాని ఎసెన్స్ మిగిలిపోతుంది. అంటే ఇప్పుడు 5 ఏళ్ళ 6 ఏళ్ళ సినిమా చూడలేదనుకోండి, చూడం కట్టుకొని ఇంత పెద్దవాళ్ళం యువతలు కూర్చో ఉపన్యాసం చెప్తూ సినిమా హాల్లో కనపడితే ఎవరైనా నమ్ముతారేమో అని బలవంతాన్ని ఆపేసాను అనుకోండి అలాంటి దాన్ని. కానీ ఎవరైనా ఏం నువ్వు ఈ మధ్య సినిమాలు చూసినట్లేదు, అబ్బే లేదండి అదిగో అల్లా శంకరాభరణం తర్వాత మరి అంటే శంకరాభరణం ఇంకా మనసులో ఉంది, రసం పోదండి, రసవర్జం. ఇవాళ ఏకాదశి ఉపవాసం చేసినా రేపు వండుకునే పదార్థాల గురించి మనస్సు ఆలోచిస్తూనే ఉంటుంది, అంటే రసం మిగిలిపోతుంది. ఎప్పుడు పోతుందండి ఇది? రసోప్యస్య పరో దృష్ట్వా నివర్తతే. ఎప్పుడైతే నువ్వు పరుణ్ణి చూస్తావో, పరమాత్మని దర్శిస్తావో, అంటే మానసికంగా భగవత్ సాక్షాత్కారం ఎప్పుడవుతుందో అప్పుడు రసం కూడా పోతుంది. అప్పటి వరకు ఈ ఆలోచనలు ఇలాగే ఉంటాయి. అందువల్ల ఈ మనస్సు అనేది పర్వాలేదు, విషమే అవనివ్వండి, పూతన విషమే అవనివ్వండి, పూతన విషం లాంటి విషమే అవనివ్వండి మనసు, పర్వాలేదు. ఆ పూతన విషాన్ని కృష్ణుడికి అర్పించినట్టుగా మనం కూడా ఈ మనస్సుని కనుక భగవంతుడికి అర్పిస్తే ఆయనే అమృతం చేసుకుంటాడు, ఆయనే అమృతత్వాన్ని అందిస్తాడు. ఆవిడ దేహంలోంచి ఎలాగైతే అగరు పరిమళముల పొగలు వెడలేయో అలాగే మన మనస్సులోంచి మధుర భావనలు వెల్లివేసేలా చేస్తాడు. అందువల్ల మనం యశోదమ్మ కాకలేకపోయినా దేవకి కాకపోయినా పూతనైనా అవుదాం.